ప్రజాస్వామ్యంలో నాలుగో పిల్లర్గా ఇటు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలబడి సేవలందిస్తున్న మీడియా రంగంలోకి నిత్యనూతనంగా chittoor కేంద్రంగా తెలుగువారి మొదటి పండుగ అయిన ఉగాది పర్వదినాన ప్రజల ముందుకు వస్తున్న సరికొత్త ఛానల్ GJM news హృదయపూర్వక ఆర్థిక శుభాకాంక్షలు. ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకురావడంలో ప్రధాన భూమిక పోషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ gurajalajaganmohan, chittoor ఎమ్మెల్యే.
నిత్యనూతనంగా డిజిటల్ మీడియా రంగంలోకి అడుగు పెడుతున్న GJM news కి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు మీ gurajalajaganmohan, chittoor ఎమ్మెల్యే.
నిత్య నూతనంగా డిజిటల్ మీడియా రంగంలోకి అడుగు పెడుతున్న GJM news హార్దిక శుభాకాంక్షలు తెలుపుతున్న వారు శశికర్ బాబు, chittoor రూరల్ tdp అధ్యక్షులు, శ్రీరామ్ చిన్నబాబు, teluguyuvanta రాష్ట్ర అధ్యక్షులు, R J Venkatesh, Rajampet parliamentary T D P అధికార ప్రతినిధి, నాగూరువల్లి tdp నాయకులు, మదనపల్లి. chittoor నియోజకవర్గం ప్రజలకు మరియు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు మీ gurajalajaganmohan, chittoor ఎమ్మెల్యే.